హలో అండి. ఈ డ్రాగన్ ఫ్రూట్ గురించి, చెట్టు గురించి మీకు నేను ఒక విషయం చెప్పాలండి. ఇది 2 ఇయర్స్ బ్యాక్ మా కాలేజ్‌లో ఇచ్చారనమాట ఇది ఈ మొక్కలు. ఇస్తే ఈ ఈ మొక్క నుంచి నేను ఒక 3 మొక్కలైనా చేశానండి ఈ మొక్కని. మా ఫ్రెండ్స్‌కి ఇచ్చాననమాట అవి, ఆ బ్రాంచెస్. ఈ మొక్క ఏంటంటే ఎదుగుతుంది గానీ కానీ ఒక్క మొగ్గ కూడా రాలేదండి. ఒక 2 ఇయర్స్ నుంచి అలాగే ఉంది. ఇంక దాన్ని ఓ పక్కన కుండీలో అలా అన్ని మొక్కలతో పాటు ఇది కూడా ఉందనమాట. కానీ చాలా రోజుల తర్వాత సడెన్‌గా ఒకసారి అలా మొక్కలన్నిటితో పాటు దీన్ని కూడా చూస్తే చిన్న మొగ్గ కిందకొచ్చిందండి. ఏంటంటే గులాబీలు, తర్వాత మల్లెపూలు, సంపంగిలు ఇవన్నీ ఉన్నాయి కానీ, ఈ డ్రాగన్ ఫ్రూట్ అయితే మాత్రం మా దగ్గర ఎప్పుడూ అదే ఇలా మొగ్గ రాలేదండి. ఏంటంటే ఆ మొగ్గను చూడగానే ఎంత హ్యాపీ ఫీల్ అయ్యానంటే, తర్వాత ఏంటంటే ఈరోజు ఆ ఫ్లవరొచ్చిందనమాట. కానీ ఎంత పెద్ద ఫ్లవర్ అంటే అమ్మో! డ్రాగన్ ఫ్రూట్‌కి ఇంత పెద్ద ఫ్లవర్ ఉంటదా అనిపించింది. ఇది ఏ కలరు డ్రాగన్ ఫ్రూట్ అవుతదో మాకు తెలీదు. కానీ చాలా పెద్దగా ఉందండి. చాలా హెల్తీగా ఉందనమాట ఆ ఫ్లవర్ చూడటానికి. చూడండి అదిగో. ఇదా మళ్ళీ ఫ్రూట్ వచ్చిన తర్వాత మరలా ఒక వీడియో చేస్తాను. Thank you for.